ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మ పృష్ఠ జయుష్ణు ప్రపదాన్విత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభ జంఘిక. ఆరుద్ర పురుగుల చేత చుట్టూ పొదగబడిన మన్మధుని యొక్క అమ్ముల పొదగా అగుపించు పిక్కలు కలది. ఆరుద్ర పురుగులు ఎర్రగా అందముగా ఉంటాయి. ఇవి మన్మధుని యొక్క అమ్ముల పొద యందు పొదగబడి చక్కగా ఉంటాయి. అమ్మవారి కాలి పిక్కలు కూడా అలా రమణీయంగా ఉంటాయి. మన్మధుడు రుద్రుని ఓడించుటకు తన 5 బాణాలు చాలవని వాటిని రెట్టింపు చేయుటకు నీ కాలి పిక్కలను అమ్ముల పొదగాను, కాలి వ్రేండ్లను బాణములుగాను చేసుకున్నాడు. 2 కాలివేళ్లు కలిపి 10 బాణాలుగా చేసుకున్నాడు. నీ కాలి వ్రేళ్ల గోర్లు బాణపు ములుకులు. ఇంద్రాది దేవతలు నీ పాదాలకు మ్రొక్కినప్పుడు వారి కిరీట రత్నముల రాపిడిని వలన సానబెట్టబడినవి నీ పాద నఖములు. ఈ విధముగా మన్మధుని యొక్క బాణములు సానబెట్టబడినవి. ఈ నామాన్ని శంకరాచార్యుల వారు సౌందర్యలహరి శ్లోకంలో ఈ విధముగా వివరించారు. గూఢగుల్ఫ నిండైన అందమైన నిగూఢంగా ఉండే చీలమండలు గలది. గూఢంగా అనగా రహస్యముగా అని అర్థము. అమ్మవారు పద్మాసన స్థితిలో కూర్చుని ఉన్నప్పుడు చీలమండలు కనబడవు. అదే ఒక కాలు పద్మాసన స్థితిలో ఉంచి రెండవ కాలు పీఠం మీద ఉంచినా అమ్మవారి చీర అంచు చీలమండను పూర్తిగా కప్పే విధముగా ఉంటుంది. నిండైన అందమైన రహస్యముగా ఉండే చీలమండలు గలది అని ఈ నామము యొక్క అర్థం. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఆడతాబేలు వీపు ఎత్తుగాను నునుపుగాను అందముగా ఉంటుంది. కాని అమ్మవారి పాదాగ్రములు ఆడతాబేలు వీపును మించిన అందముగా ఉంటాయని ఈ నామము అర్థం. క్షీరసాగరములో మందర పర్వతం దిగపడిపోకుండా ఉద్ధరించింది కూర్మవృష్టి. కూర్మవృష్టి అనగా తాబేలు వీపు. అటువంటి కూర్మవృష్టిని మించినవి అమ్మవారి పాదాగ్రములు. ఎందుకంటే సంసార సాగరంలో మునిగిపోకుండా మనలను పైకి ఎత్తి రక్షించి మోక్షాన్ని ఇవ్వగలిగేది ఆ పాదములే. లేత చిగురాకు వంటి అమ్మవారి పాదాలకు గట్టిగా ఉండే తాబేలు డిప్పకు పోలిక చెప్పడంలో అర్థమిది. ఈ నామములో ప్రపదము అనే పదానికి మరో అర్థము కలదు. ప్ర అనగా మొదటి, ముఖ్యమైన లేక ప్రశస్తమైన అని, పదము అనగా వాక్యము అని అర్థము.
ప్రశస్తమైన వాక్యములు నాలుగు వేదాలకి సంబంధించిన నాలుగు మహావాక్యములు. అవి అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మా బ్రహ్మ. వేదాలు అమ్మవారి పాద మహిమను తెలుపుతాయి.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మ పృష్ఠ జయుష్ణు ప్రపదాన్విత.